వికారాబాద్ జిల్లా కలెక్టర్పై అక్రమంగా దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అశ్వాపురం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ స్వర్ణ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎంపీడీఓ వరప్రసాద్ ఆధ్వర్యంలో అశ్వాపురం మెయిన్ రోడ్డుపై నిరసన వ్యక్తం చేస్తూ కలెక్టర్పై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు లావణ్య, కాంతయ్య, యూడీసీ రాజేశ్వరరావు, నరసింహారావు, మండల ప్రజాపరిషత్ అధికారులు, ఎంపీఓ ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో నిన్న వికారాబాద్ జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి పైన అమానుషంగా దాడి చేయటాన్ని నిరసిస్తూ ఈరోజు అశ్వాపురం మండలంలోని ప్రభుత్వ అధికారులందరూ నిన్న జరిగిన దాడిని ఖండిస్తున్నాం. ఇది అత్యంత
సమస్యలను శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. మరి హింసాత్మకమైనటువంటి ధోరణి అనేది సభ్య ప్రపంచానికి మంచిది కాదని ఇందుమూలంగా మరి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క ప్రభుత్వ అధికారి యొక్క అధికారి మీద ఉన్నటువంటి దాడిని అందరూ కూడా ఖండిద్దామని చెప్పి ఒకసారి అందరూ కూడా ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం,
అధికారులపై దాడిని ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం,
అధికారులపై దాడిని ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
అధికారులపై దాడిని ఖండిస్తున్నాం.